రాఖీ పండుగ శ్రావణ మాసంలో వచ్చే పూర్ణిమను జంధ్యాల పూర్ణిమ అని అంటాము. ఆ రోజునే రాఖీ పండుగను కూడా జరుపుకుంటాము. ఈ రాఖీ పండుగ అన్నా చెల్లెళ్లకు, అక్కా తమ్ముళ్లకు ఆనందకరమైన రోజు. రాఖీ పండుగ నాడు సోదరులకు ఇష్టమైన పిండి వంటలు చేసి ఉంచుతారు. ఒక పళ్ళెములో తాంబూలము, వక్కలు, దీపారాధన కుంది, అక్షింతలు, రాఖీ, మిఠాయిలు ఉంచి సోదరులను కుర్చీలో కూర్చుండబెట్టి వారికి కుంకుమ పెట్టి హారతి ఇచ్చి అక్షింతలు వారికి ఇచ్చి రాఖీ కట్టి వారి పాదములకు నమస్కరించి వారిచే అక్షంతలు వేయించుకుంటారు. సోదరుడు చిన్నవారు అయితే పెద్దవారే చిన్నవారికి అక్షంతలు వేసి దీవిస్తారు. తర్వాత పిండి వంటలతో భోజనం వడ్డిస్తారు. అన్నదమ్ములు తలపెట్టిన ప్రతి కార్యము విజయవంతం అవ్వాలని, శుభం జరగాలని, ఎన్ని అడ్డంకులు వచ్చినా ధైర్యంతో వారు ఎదుర్కొనే శక్తి ఇవ్వమని భగవంతుని కోరుతూ అక్కా చెల్లెళ్ళు వారి సోదరుల చేతికి రక్షగా రాఖీ కడతారు. దానికి ప్రత్యామ్నాయంగా సోదరుడు కూడా వారికి చెల్లెళ్లకు ఎటువంటి ఆపదలు వచ్చినా అండగా ఉంటామని దీవిస్తారు. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు దేవతల విజయం కొరకు శచీదేవి పరమేశ్వరుని పూజించి ఇంద్రునకు రక్ష కట్టగా దానివల్ల ఇంద్రుడు విజయం పొందారు అనేది కథనం. మహాభారత కాలంలో ఈ రక్షాబంధన ప్రస్తావన ఉంది. యుద్ధానికి వెడుతున్నప్పుడు యుద్ధవీరులకు రక్షాబంధనం కట్టడం వల్ల యుద్ధభూమిలో విజయం సాధిస్తారనే నమ్మకంతో ఈ రక్షాబంధనం కట్టేవారు. అప్పటి నుంచి కూడా ఈ రక్షాబంధనం మొదలైంది అనేది ఒక కథనం. ఈ రక్షాబంధనం కట్టేటప్పుడు పఠించవలసిన మంత్రము: ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభి బధ్నామి రక్షమాచలమాచల. మహాబలవంతుడైన రాక్షసరాజైన బలిచక్రవర్తిని కట్టివేసిన విష్ణుశక్తిచే నిన్ను బంధిస్తున్నాను, ఓ రక్షాబంధమా, నీవు చలింపకము అని దీని యొక్క అర్థము. ఇక ఈ రోజునే జంధ్యాల పౌర్ణమి ఎందుకు జరుపుకుంటున్నామంటే ఆ రోజు బ్రాహ్మణులు కొత్త జంధ్యాలను ధరించి వేద పఠనం ప్రారంభిస్తారు.